దళితుల అభివృద్దికై దళిత ప్రజాసమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని దళిత ప్రజాసమితి రాష్ట ప్రధాన కార్యదర్శి గుణపర్తి అప్రూప్ పిలుపునిచ్చారు గణతంత్ర దినోత్సవ సందర్భంగా దళిత కాకినాడ జిల్లా కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమాపేశంలో దళిత ప్రజాసమితి రాష్ట మరియు జిల్లా సభ్యులు మాట్లాడుతూ దళిత ప్రజాసమితి జాతీయ అధ్యక్షులు కాపుదాసి రవికుమార్ ఆదేశాల మేరకు రాష్టంలో గల దళితులందరూ దళిత యాత్రను విజయవంతం చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ప్రజా సమితి కాకినాడ జిల్లా కన్వీనర్ బత్తిన తాతాజీ దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులు కానిటీ వెంకటరమణ జిల్లా కమిటీ సభ్యులు బూర్తి దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు తీసుకువెళ్లాలని ఆలోచనతో నుండి నియోజకవర్గాలలోనూ గ్రామాలలోనూ పర్యటించబోతున్నారు అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన కల్పిస్తూ ఆ చట్టాల వినియోగం ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశాలను ఆ ప్రజలకు వివరించాలనే ఆకాంక్షతో ఈ దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బహుజనులు ఎస్సీ ఎస్టీ మేన మైనారిటీ మొత్తం అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఏవైతే కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నారో దళితవాడ వాళ్ళ ప్రత్యేక పంచాయతీ కానీ అయితే ఏ విధమైనటువంటి అభివృద్ధి చెందుతుందో అలాగే ఎస్టీ ఎస్టీ వినియోగ చట్టాలపై ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారో అనే విషయాలను మనకు క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రతి గ్రామంలోనూ దళితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలిపి ఈ పాల్గొంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను నమస్కారం నా పేరు కాని రంగ దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను జాతీయ అధ్యక్షులు దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షులు కాపుదాస్ రవికుమార్ గారు ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని సందర్భించి సందర్భంగా దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి దళిత ప్రతి కుటుంబం నుంచి సపోర్ట్ కావాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను అందరికీ నా పేరు రఘిన పాదాజీ నేను దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కరీంనగర్ పనిచేస్తున్నాను ఈరోజు జనవరి ఇరవై ఐదు తొమ్మిది సందర్భంగా దళిత ప్రజా సమితి అధ్యక్షుల వారు ప్రజా ఆకాంక్ష అనే యాత్ర ప్రారంభించిస్తున్నారు కనుక మన పెద్ద సదురాలలో ఆ యాత్ర ఉద్యమం చేయకుండా కోరుచున్నారు అందరికీ జరిగింది